Anakapalli జిల్లా పోలీస్ కార్యాలయంలో 11వ విడత మొబైల్ రికవరీ మేళా నిర్వహించిన జిల్లా SP.TuhinSinha. ఈ మేళాలో సుమారు కోటి 50 లక్షల విలువైన యాపిల్, శాంసంగ్, వివో, రెడ్మీ మొదలైన కంపెనీలకు చెందిన 750 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి, ఈ రికవరీ మొబైల్స్ ని జిల్లా SP.TuhinSinha చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జిల్లా SP.TuhinSinha మాట్లాడుతూ, 2022 నుండి ఇప్పటి వరకు జిల్లాలో 6,600 ఫిర్యాదులు నమోదయ్యాయని, గతంలో 10 విడతల్లో 3,336 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగిందన్నారు. అయితే ఈ 11వ విడతతో కలిపి మొత్తం 4,086 మొబైల్ ఫోన్లను, సుమారు 6 కోట్ల 77 లక్షల విలువ గల వివిధ కంపెనీలకు చెందిన మొబైల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత ఫోన్ల యజమానులకు అందజేశామన్నారు. అయితే ఈ సంవత్సరంలో 2,450 మొబైల్ మిస్సింగ్ కంప్లైంట్స్ నమోదయ్యాయని, ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మూడు మొబైల్ రికవరీ మేళాలు నిర్వహించగా మొత్తం 1,880 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత ఫోన్ల యజమానులకు అందజేశామని, వాటి విలువ సుమారు 3 కోట్ల 70 లక్షలు అని తెలిపారు. అలాగే ఈ మొబైల్ ఫోన్లను అనకాపల్లి జిల్లాతో పాటు రాష్ట్రంలో ఇతర జిల్లాల నుండి, పొరుగు రాష్ట్రాల కర్ణాటక, ఒడిశా, వెస్ట్ బెంగాల్, తెలంగాణ నుండి రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ మధ్యకాలంలో మొబైల్ ఫోన్లు పోయినా ఫిర్యాదులు ఎక్కువగా నమోదవుతున్న కారణంగా ప్రత్యేక దృష్టి సారించామని, అందులో భాగంగా మొబైల్ ఫోన్ల రికవరీ కోసం ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేసి వారికి ఎప్పటికప్పుడు సలహాలు ఇవ్వడంతో సిబ్బంది ఈ మొబైల్ ఫోన్లు రికవరీ చేయగలిగామని తెలిపారు. అలాగే పోయిన మొబైల్ ఫోన్లు ఫిర్యాదుల స్వీకరణకు ఎఫ్ఐఆర్ కట్టకుండా, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా సులభతరం చేశామని, జిల్లా పోలీసులకు మొబైల్ వివరాలను తెలియజేస్తే IT core సిబ్బంది పోయిన మొబైల్ ట్రాకింగ్ చేసి బాధితులకు త్వరితగతిన అందజేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అలాగే మొబైల్ ఫోన్లను రికవరీ కోసం కృషి చేసిన ప్రత్యేక సెల్ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు ఎం దేవప్రసాద్, L Mohan Rao, cyber cell inspector B Venkatrao, ఇతర ఇన్స్పెక్టర్లు బాలసూర్యారావు, లక్ష్మణ్ మూర్తి, లక్ష్మి, రమేష్, IT core SI B Suresh Babu మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక 11th phase mobile recovery Mela పెట్టడం జరిగింది. ఇందులో టోటల్ 750 మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్ అండ్ ఓనర్స్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక మంచి ప్రోగ్రామ్ కూడా ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ అనకాపల్లిలో పెట్టడం జరిగింది. దీనికి టోటల్ కాస్ట్ సుమారుగా 1.50 క్రోర్స్ అమౌంట్తోనే ఇది 750 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. మన టోటల్ గాని చూసుకుంటే 2022 మన డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత నుంచి ఇది 11th phase of mobile recovery Mela. ఎప్పుడు వరకు మనం 4086 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. దానికి టోటల్ కాస్ట్ 6.77 క్రోర్స్ మొబైల్ ఫోన్స్కి వాల్యూ కూడా ఉంది. ఇందులో అన్ని విధంగా mobile phones, all company mobile phones ఉన్నాయి. Apple, Samsung, Vivo, Redmi. సుమారుగా 2450 missing mobile complaints మనకి ఈ సంవత్సరం రిపోర్ట్ అయింది. ఇందులో సుమారుగా 60% of the mobile phones already recover చేసి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మనం ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం 2025లో మనం మూడు మొబైల్ రికవరీ మేళాస్ పెట్టడం జరిగింది. ఇందులో 1880 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి 3.70 crore worth of mobile phones recover చేసి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కాదు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో బయట స్టేట్స్ నుంచి కూడా మన టీమ్స్ వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ రికవర్ చేశారు. ఇది ఒడిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఇది ముఖ్యమైన స్టేట్స్, అక్కడ నుంచి చేయడం జరిగింది. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక స్పెషల్ సెల్ మనం ఫామ్ చేశాము విత్ ఇన్ IT core. వాళ్ళు డే అండ్ నైట్ దాని మీద పని చేసుకుని సిఈఐఆర్ పోర్టల్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్, అక్కడ నుంచి మనకి డేటా వచ్చిన తర్వాత దాని మీద మనం వర్కౌట్ చేసాము. అది కాకుండా ఒక వాట్సాప్ నంబర్ కూడా మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఒక బాట్ నంబర్ 934691202007. అక్కడ కూడా చాలా మంది విక్టిమ్స్ మనకి డీటెయిల్స్ ఇచ్చారు. సో ఈ అన్ని డేటా కంపైల్ చేసి ప్రతిరోజు మన వాళ్ళు దాని మీద వర్కౌట్ చేసి టీమ్స్ని పంపించేసి ఇది అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్ పబ్లిక్కి కూడా అది తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా మీ మొబైల్ ఫోన్ పోతే, దొంగతనం జరిగితే ఆర్ మీరు మర్చిపోతే, అప్పుడు వెంటనే ఈ నంబర్కి మీరు కాల్ చేసేసి, లేకపోతే సిఈఐఆర్ పోర్టల్లో మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ పెట్టుకుంటే, IMEI number, phone number, make and model of mobile phones పెట్టేసి మనకి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగానే పాస్ చేయించండి. So that next mobile recovery మేళాలో me mobile phones కూడా మనం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టేసి రికవర్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ మంచి పని కోసం నేను IT core team led by social media cell CI Venkatrao, SI Suresh and entire IT core టీమ్కి అభినందన్ తెలియజేస్తున్నాను. They have done an excellent job in this recovery as well as other recoveries which happened in this year and last year. ఇది మన one of the best performing districts కింద వచ్చాము ఇప్పుడు because of the efforts of IT Core, and I'm very thankful to the efforts that they have put. ఇంకా మీడియా ఫ్రెండ్స్ ద్వారా అది పబ్లిక్ని కూడా అది అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఊరు వాళ్ళకి ఎవరికి మొబైల్ ఫోన్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ ఉంటే వెంటనే ఇది సిఐఆర్ పోర్టల్కి యూటిలైజ్ చేసేసి వాళ్ళు డీటెయిల్స్ పంపించాలి, so that we can work out on all these lost phones and recover the phones as soon as possible. Thank you.